మనం ఇంట్లో పప్పు చేసుకున్నప్పుడు కానీ లేదా సాంబార్ చేసుకున్నప్పుడు కానీ ఇలా సన్న వంకాయలతోటి కారం వంకాయలను అయితే ఒకసారి ట్రై చేయండి. మనం పప్పు అన్నంలో కలుపుకొని ఈ అన్నం ముద్ద ఒక్కొక్క ముద్ద పెట్టేసుకొని ఒక్కొక్క బయట చేసుకుంటే ఈ కారపు వంకాయ నిజంగా అద్దిపోతుంది. దీనికి మరొక కాంబినేషన్ ఏంటో తెలుసా? పెరుగన్నంలో ఈ వంకాయ నంచుకొని తింటే నిజంగా టేస్ట్ అయితే అదిరిపోవాల్సిందేను. హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మన మంచి రెసిపీ అండి. సన్నటి పొడవు వంకాయతోటి మంచి కారం వంకాయ అండి. ఇది పప్పుచారుతో కానీ పప్పుతో కానీ కాంబినేషన్గా అయితే చాలా బాగుంటుంది. వంకాయ చేసుకొని అంత టైం లేనప్పుడు ఇలా సన్న వంకాయతోటి ఇలా కారంతో మసాలా కారంతో వంకాయని అయితే ఫ్రై చేయండి. మనకి మనం సైడ్ డిష్గా తినడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది పప్పుతో తిన్నా కానీ సాంబార్తో తిన్నా చాలా బాగుంటుంది. ఇది ఉట్టిగా రైస్లో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీకు డెఫినెట్గా నచ్చుతుంది. నేను చేసిన విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలైతే చూసేద్దాము. ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసేసుకోవాలి. ఎందుకంటే మనం వంకాయతో చేస్తున్నాం కాబట్టి వంకాయ కండ్రెక్కకుండా చేదు రాకుండా ఉండాలంటే ఇలా సాల్ట్ వాటర్లో వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. తర్వాత లేత వంకాయల్ని మంచిగా సీడ్స్ ఎక్కువ ఎక్కువ లేకుండా మంచిగా లేతగా వంకాయల్ని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు దీనికైతే ఇలా మిడిల్లోకి ఘాటు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో మనకి పుచ్చులు కానీ ఏమన్నా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత ఈ వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలి. ఇదే విధంగా మనం ఎన్ని వంకాయలు చేసుకుంటున్నామో అన్ని వంకాయల్ని ఘాట్లు పెట్టేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకుందాము. ఇలా వంకాయలన్నింటినీ వాటర్లో వేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ వంకాయలో స్టఫ్ చేసుకోవడానికి మనం మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో పసుపు అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొబ్బరి కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి కారం తెలియని వాళ్ళు మన ఛానల్లో అయితే ఉంది కొబ్బరి కారాన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది. ఇది పచ్చి కొబ్బరితో చేసిన కారపొడి. ఈ కారపొడిని కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మనకి ఎన్ని వంకాయలను బట్టి కారపొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఉప్పు అలాగే పసుపు కూడా మిక్స్ అయ్యేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ మనకి చక్కగా మిక్స్ అయిపోయాయి. మనం సాల్ట్ వాటర్లో వేసుకున్న వంకాయలను తీసుకొని ఒక్కొక్క దాన్ని ఈ విధంగా మధ్యలో ఈ కారపొడిని స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్లో మనం ఈ కారాన్ని అయితే స్టఫ్ చేసి పెట్టుకుందాము. వంకాయలన్నిటినీ ఈ విధంగా కారం కూర్చుకొని పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. మరీ హీట్ చేసుకోవద్దు, ఎందుకంటే మనకి స్టఫ్ చేసుకున్నాం కాబట్టి కారం అదంతా ఉంటుంది కదా. మనం స్టఫ్ చేసుకున్న ఈ వంకాయలన్నింటినీ ఈవెన్గా ఇలా ప్యాన్లో పెట్టేసుకోవాలి.
ఈ విధంగా అన్నీ స్ప్రెడ్ చేసుకొని మనము ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మగ్గనిస్తూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేద్దాము. స్టీమ్కి మనకి చక్కగా మగ్గుతుంది, వంకాయ అనేది చక్కగా ఫ్రై అవుతుంది. తినేటప్పుడు కూడా మనకి చాలా బాగుంటుంది. పైన కూడా మనం రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని కొంచెం ఇలా చల్లుకోండి, బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ప్యాన్ని స్ప్రెడ్ చేసేసుకోండి. కారం కూడా మనం వేసుకున్న కారం కూడా చక్కగా వేగి మనకి బాగుంటుంది, చాలా బాగుంటుంది మనము తినేటప్పుడు. ఇప్పుడు దీని మీద కొంచెం రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా చక్కగా ఈ ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. మనకైతే సన్నటి వంకాయలతోటి కారం ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని సర్వ్ చేసుకుందాము. ఇలా చేసుకున్న వంకాయల్ని పప్పు కానీ చారు కానీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే ఇది పెరుగన్నం కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి అయితే ఈ విధంగా సన్న వంకాయతోటి కారం వంకాయని అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా డెఫినెట్గా నచ్చుతుంది. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.